అందరికీ వందనాలండి. ఈ ఉదయకాల ధ్యానాంశముగా లూకాసువార్త 2వ అధ్యాయము 21వ వచన భాగం నుండి 32 వరకు కూడా దేవుని యొక్క లేఖన భాగములో సిమోను గురించి రాయబడుతూ ఉంది. సిమోను గృహములో క్రిస్మస్ ప్రారంభం చేయబడుతూ ఉంది. సిమోను అనగా అర్థము యెహోవాయే వినును, దేవుడు వినును అని అర్థము. సిమియోను యెరూషలేము దేవాలయంలో ప్రధానార్చకుడుగా పనిచేసేవాడు. సిమియోను గృహములో ఏ విధమైన క్రిస్మస్ ప్రారంభం చేయబడుతుందో ఉందో జ్ఞాపకం చేసుకుందాం. గమనించండి, సిమియోను మొదటిగా నీతిమంతుడిగా తీర్చబడుతూ ఉన్నాడు. రెండవదిగా భక్తిపరుడుగా తీర్చబడుతూ ఉన్నాడు. మూడవదిగా తన ప్రజల యొక్క ఆదరణ కొరకు కనిపెడుతూ ఉన్నాడు. నాలుగవదిగా పరిశుద్ధాత్మతో నింపబడుతూ ఉన్నాడు. ఐదవదిగా ఆత్మావేశుడే దేవుని యొక్క మందిరానికి వస్తూ ఉన్నాడు. అంత మాత్రమే కాదు కానీ మరణము చూడక మునిపే ప్రభువారిని చూస్తానని గొప్ప నిరీక్షణ కలిగి ఉంటూ ఉన్నాడు. గమనించండి, ఈ క్రిస్మస్ దినాలలో మనమందరం కూడా ఒక నిరీక్షణ కలిగి ఉండాలి. మన యేసు ప్రభువారు నిరీక్షణకర్త. అదే నిరీక్షణ, నేను మరణించక మునుపు నా యేసు ప్రభువును చూస్తాను అనే గొప్ప నిరీక్షణ కలిగి ఉన్నట్లుగా దేవుని యొక్క వాక్య భాగము చూస్తూ ఉన్నాం. యెరూషలేము దేవాలయానికి వచ్చిన యేసు ప్రభువారిని చూసి ఆనందించి ఒక రక్షణ గీతాన్ని పాడుతున్నట్లుగా దేవుని వాక్య భాగం సెలవిస్తూ ఉంది. కాబట్టి నీ నా జీవితాలలో అందరము కూడా సిమియోను ఏ విధంగా అయితే ఒక నిరీక్షణకు ఆధారమైనప్పుడు నిరీక్షణ కలిగి ముందు కొనసాగుతూ దేవుని మందిరములో దేవుని నామమును ఏ విధంగా ఘనపరుస్తూ ఉన్నాడో, ఆరాధిస్తూ ఉన్నాడో, అదే మాదిరిగా మనందరం కూడా దేవుని యొక్క వాక్య ప్రకారం నిరీక్షణకు ఆధారం లేనప్పుడు ఏ విధంగా అయితే నిరీక్షణ కలిగి ఉన్నట్లుగా అందరి జీవితాలలో యేసు ప్రభు రాబోతూ ఉన్నాడు. రెండోసారి మనం చూస్తామని గొప్ప నిరీక్షణ కలిగి ముందు కొనసాగుతున్నట్లుగా దేవుని యొక్క లేఖన భాగాలు సెలవిస్తూ ఉన్నాయి. కాబట్టి మన గృహాలలో క్రిస్మస్ అంటే ఏమిటయ్యా అంటే నిరీక్షణతో ఆరాధించటమే క్రిస్మస్. సిమియోను ఆ విధంగా ఆరాధించి ముందు కొనసాగుతున్నాడు, ఎదురు చూస్తూ ఉన్నాడు, కనిపెడుతున్నట్లుగా దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. నేను ఆ జీవితాలలో నిరీక్షణ కలిగి కనిపెట్టి ఎదురు చూస్తూ ముందు కొనసాగుదాం. అందరికీ వందనాలు.